చాలామంది స్టూడెంట్స్ నాకు రైట్ చిక్కడపల్లి లైబ్రరీలో చదువుకునే వాళ్ళు, అశోక్ నగర్లో చదువుకునే వాళ్ళు, అమీర్పేట్ దిల్సుఖ్ నగర్లో చదువుకునే వాళ్ళు చాలామంది మా ఆఫీసులకు ఫోన్ చేస్తున్నారు. సార్, బుక్ స్టోర్లో ఏమైనా మీ పుస్తకం ఉంటుందా? మేము అమెజాన్లో చేసుకోవచ్చా? ఫ్లిప్కార్ట్లో చేసుకోవచ్చా? Anil Nair Classes ఒకే ఒక్క పర్సన్ని ఆథరైజ్ చేసింది. ఒకే ఒక్క పర్సను దగ్గర మీకు మాకు సంబంధించిన పుస్తకాలు దొరుకుతాయి. ఆ స్టూడెంట్, ఆ పర్సన్ రైట్ మంచి టీచరు, నా మిత్రుడు రైట్. ఒక్క నిమిషం, అతని డీటెయిల్స్ రాస్తాను. ఎవరైతే మీరు పుస్తకము డైరెక్ట్గా వెళ్ళి నేను తీసుకుంటాను సార్ అని మీరు అనుకుంటే మీరు ఈ పర్సన్ని కాంటాక్ట్ అయ్యొచ్చు. ఈ పర్సన్ నేను రిప్రజెంట్ చేస్తున్న పర్సన్, నా ఆల్మోస్ట్ నా ఫ్యామిలీ మెంబర్, Anil Nair Classes లో చాలా ఇంపార్టెంట్ పర్సన్ రైట్. ఆ పర్సన్ శివ సార్. ఈ పర్సన్ దగ్గర మీరు డైరెక్ట్గా వెళ్ళి పుస్తకం తీసుకోవచ్చు. మీరు హైదరాబాద్ నుంచైనా, మీ ఫ్రెండ్స్ హైదరాబాద్ నుంచైనా, దిల్సుఖ్ నగర్ అమీర్పేట అయినా కానీ ఈ నంబర్కి మీరు ఫోన్ చేస్తే నా పుస్తకాలు ఓన్లీ ఈ ఒక్క పర్సన్ మాత్రమే దగ్గర ఉంటాయి. 9642021804 21804. Shiva sir చాలా మంచి టీచరు, పేరున్న టీచరు, వెరీ నైస్, సిన్సియర్. దయచేసి ఈ పర్సన్ నేను బాగా ఇష్టపడే పర్సను, నేను యంగ్ టీచర్స్లో బాగా గౌరవించే పర్సను. ఇతను మీరు అనుకున్నట్టు ఎర్లీ 20 పర్సన్ కాదు, చాలా మంచి టీచరు, మంచి భవిష్యత్తు ఉన్న పర్సన్. మీరు ఎవరైనా బుక్స్ డైరెక్ట్గా మీకు అశోక్ నగర్లో కావాలి అని అనుకుంటే, డైరెక్ట్గా నేను వెళ్ళి తీసుకుంటాను అని అనుకుంటే right, Anil Nair's authorised person Shiva sir. ఏ బుక్ స్టోర్లోనూ దొరకదు, ఏ అమెజాన్లోనూ దొరకదు, ఏ ఫ్లిప్కార్ట్లోనూ దొరకదు. ఓన్లీ ఈ పర్సన్ని మీరు కాంటాక్ట్ చేసి డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ మీరు బుక్స్ తీసుకోవచ్చు.